అందరికీ నమస్తనుల్లా.
చేసినా, అది ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టినా మాకేం అభ్యంతరం లేదు.
Welcome to M R media Telangana. This is Rekha. Right, Medchal Malkajgiri collectorate office దగ్గర ఉన్నాం.
ప్రజల నుంచి ప్రజల కష్టార్జితంతో కొనుగోలు చేసి అందులో బిల్డింగ్లు కట్టుకొని మరి దాన్ని రెంట్కు తీసుకున్నటువంటి సందర్భంగా దానిలో రావాల్సిన బకాయి, ఎడ్యుకేషన్ సొసైటీకి రావాల్సినటువంటి బకాయి మరి ఆరు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయల పైచిలకు సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ నాటికి గత నెల మొత్తము అగ్రిమెంట్ కూడా అయిపోయింది.
ఈడ ఎందుకున్నామంటే ఆర్ఆర్ త్రిబుల్ ఆర్ బాధితులు లియోనియా రిసార్ట్ గురించి మనము గతంలో ఒక వీడియో చేసినాం. ఈ షామీర్పేట బొమ్రాస్పేట మండలికి సంబంధించిన మూడు వందల మంది రైతులకు సంబంధించిన రిసార్ట్ ఏదైతే ఉంటుందో ఆ ఐదు ఎకరాలకు సంబంధించిన జాగా, ఆ జాగాలో కట్టిన హోటల్ లీజుకు తీసుకొని ఆ లీజుకు తీసుకున్న దాన్ని ఆ లీజ్ అగ్రిమెంట్ టైం అయిపోయినప్పటికి కూడా ఆ లీజుకు తీసుకున్న పైసలు కట్టకపోగా అది మాదే అని చెప్పేసి తప్పు లెక్కలు చూపెట్టి దాదాపు ఆరు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలను ఎగవేసి రైతులు అడిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ మీదనే మళ్ళా రివర్స్ కేసులు పెట్టడం, సెక్యూరిటీతో కొట్టించడం, ఇక్కడ రిసార్ట్ దగ్గర ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పాటు చేయడం, ఇటువంటి పరిస్థితులన్నీ మనం గతంలో వీడియోలో చెప్పుకున్నాం.
అగ్రిమెంట్ అయిపోయినప్పటికీ ఖాళీ చేయకుండా, పాత బకాయిలు డబ్బులు ఇవ్వకుండా కాలయాపన చేయడంతో పాటు పక్కకు ఆయన కొనుగోలు కొనుగోలు కొన్ని బిల్డింగ్లు కొనుగోలు, హోటలు, తర్వాత రిసార్ట్లు కొన్ని కొనుక్కున్నాడు బ్యాంకు ద్వారా. ఆ బ్యాంక్ కొనుక్కున్న దానిలోనే ఉండాలి. కానీ ఆయన పార్కింగ్ ఒక స్కూటర్ పెట్టడానికి కూడా పార్కింగ్ స్థలం లేదు. బిల్డింగ్లు మాత్రమే కొన్నాడు.
మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి అండ్ ఇంకో కొంతమంది మూట ముఠాగా ఏర్పడి ప్రవీణ్ రెడ్డి, తిరుపతి రెడ్డి ఇట్లా కొంతమంది ముఠాగా ఏర్పడి రంజిత్ రెడ్డి, ప్రవీణ్ రావు వీళ్ళందరూ ఒక ముఠాగా ఏర్పడి ఈ రైతులను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కొనసాగుతా ఉన్నాయని చెప్పేసి గతంలోనే మనం ఒక వీడియో చేసుకున్నాం.
మనం కిరాయిలకు ఇచ్చినటువంటి దానిని దానిని మరి ఖాళీ చేయకుండా, పాత బకాయిలు ఇవ్వకుండా, ఖాళీ చేయకపోతే నువ్వు రీఅగ్రిమెంట్ చేసుకోవాలి, పాత బకాయిలు చెల్లించి సంవత్సరం సంవత్సరం ఏ రేట్ అయితే ఉంటుందో ఎక్సైజ్ ఉన్నటువంటి దానికి అనుగుణంగా చేసుకోవాలి. అది కాకుండా అక్కడ అప్పు మా బకాయి ఇవ్వని ఆ ఇన్స్టిట్యూట్కు సంబంధించిన జనరల్ సెక్రటరీ కపిల్ కుమార్ శర్మ వారు పోయి న్యాయబద్ధంగా మాకు డబ్బులు ఇవ్వమంటే ఎక్స్ సర్వీస్ మెన్ల కాపలా ఉంటారు.
ఒకవేళ వాళ్ళు ఈ ఆ వీడియోలకు కానీ లేకపోతే వాళ్ళు ఆ రోజు చేపట్టిన ప్రోగ్రాం కానీ స్పందించకపోతే, ధర్నాకు నిరసనకు స్పందించకపోతే ఈ ప్రోగ్రాం ఏదైతే ఉన్నదో మాకు న్యాయం జరిగేంత వరకు దశలు దశలుగా ముందడికి కొనసాగుతుంది, ఈ ఉద్యమం ఇంకా ఉధృతంగా ముందడికి పోతుంది అని చెప్పేసి ఆ రైతులు చెప్పుడు జరిగింది గతంలో.
ఆయననే బెదిరించి ఆయన డబ్బుల కోసం నిజాయితీగా వెళ్ళి మా డబ్బులు ఇవ్వండి, ఖాళీ చేయండి అని కూర్చుండబెడితే కూర్చొని మరి వాళ్ళ దగ్గర పోతే డబ్బులు ఇస్తామని చెప్పి వారి మీద కేసు పెట్టి ఈరోజు పోలీసులతో మరి అధికార బలాన్ని ఉపయోగించి వారిని అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది.
అయితే దానికి సంబంధించి ఎలా మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టరేట్ ఆఫీస్ను ముట్టడించడం జరిగింది. ఆ మూడు వందల మంది బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంపీ etala rajender వచ్చి న్యాయం జరిగేటట్టు చూడాలి, మా ధర్నా నిరసన కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఆ కార్యక్రమానికి మద్దతు తెలపాలి అని చెప్పేసి వీళ్ళు వినతి చేయడం జరిగింది.
వారు ఆక్రమిస్తున్నటువంటి ప్లాట్లు కానీ, వ్యవసాయ భూములకు దారి కానీ, ఆ దారిని కేసు పెట్టినటువంటి సందర్భంగా వాటిని తక్షణమే తొలగించాలని అనేక దఫాలుగా కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, వివిధ రాజకీయ పార్టీల నాయకులకు, ముఖ్యంగా కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా ఇక్కడ స్థానిక మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి అందరికి కూడా మరి మెమోరాండాలు ఇవ్వడం జరిగింది.
కాకపోతే etala rajender అయితే ఇప్పటివరకు ఇక్కడికి చేరుకోలే. దీని వెనుక పెద్ద పెద్ద నేతల హస్తం ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ పాలన వచ్చినప్పటి నుంచి ఇంకా బరిదెగించిపోయినరు, భూ కబ్జాలకు పాల్పడతా ఉన్నారు, ఆ భూ కబ్జాలకు పాల్పడతా ఉన్నారు, ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తా ఉన్నారు. ఏడ ఖాళీ స్థలం కనబడితే కబ్జా పెడదామని చూస్తా ఉన్నారు, ఏడ ఖాళీ కాంపౌండ్ వాళ్ళు కనబడితే కబ్జా పెడదామని చూస్తా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు వాపోతా ఉన్నారు.
అయితే కొంత గేట్లు తీసేసినా మళ్ళీ తిరిగి పెట్టుకొని ఆ రిసార్ట్లోకి వెళ్ళి రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు రైతులు పోవాల్సినటువంటి రోడ్డు కూడా కబ్జా చేసి వాళ్ళకు రానివ్వకుండా చేస్తా ఉన్నారు.
ఇప్పుడు జరుగుతున్న పాలన మనం చూస్తానే ఉన్నాం. గతంలో ఈ బాధితులు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, ఆ మైనంపల్లి హనుమంతరావు కావచ్చు, వీళ్ళందరి దగ్గరకు పోయి వీళ్ళ బాధలను వినవించుకున్నారు.
ఈ రకంగా ఆయన గతంలో టిఆర్ఎస్ గత చరిత్ర, ఆయన భూ ఆక్రమణలు, దందాలు, తన కోడి పిల్లలు, కోడిగుడ్లు అమ్ముకొని ఈ రోజు భూ బకాసురులాగా పేదవాళ్ళు, రైతులను ఆ మరి భూములను ఆక్రమించుకొని ఈ రోజు పెద్ద ఎత్తున మరి మోసం చేసేటువంటి వ్యక్తిగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో పుట్టి వరంగల్లో స్థిరపడి అక్కడి నుంచి కోడిగుడ్ల వ్యాపారం కోసం, పిల్లల కోసం etela rajender గారి దగ్గరికి వచ్చి వ్యాపారం చేస్తూ ఈ రోజు కోట్ల అధిపతి, వేల కోట్ల రూపాయలు
వీళ్ళ బాధలను విన్నవించుకున్నప్పటికి కూడా దాని వెనుక ఈయన వేం నరేందర్ రెడ్డి ఎవరైతే ఉంటారో ఆయన ఉన్నారు అని చెప్పేసి వాళ్ళే స్వయంగా కాంగ్రెస్ నాయకులే చెప్పుడు జరిగిందట. మరి ఈ రోజు మద్దతు తెలపాలని చెప్పేసి ఇక్కడ కలెక్టరేట్ కార్యాలయానికి ముట్టడించడానికి వచ్చిండ్రు. ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు అయితే ఇక్కడికి రాలేదు, వీళ్ళ పోరాటానికి మద్దతు తెలపలేదు. మొత్తం మీద ఈ రైతులు ఏమంటుండ్రు, వాళ్ళ బాధలేంది ఒకసారి మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం.
అచ్యుత ఎడ్యుకేషన్కు
ఆయనకు వచ్చే లీజు డబ్బులు మరియు అక్కడ ఉన్న ప్లాట్ల ఉన్న వ్యక్తులను ఇబ్బంది పెట్టకుండా గేట్లను వెంబడే తొలగించాలి. మరియు అక్కడ ఉన్న మొరాంలో కుప్పలను కూడా తొలగించి వెంబడే రిమూవ్ చేసేసి వాళ్ళకి న్యాయం జరపాలి. మరి నీకున్న ఎనిమిది బిల్డింగ్స్ ఏవైతే యాక్షన్లో అమ్మిరో ఆ బిల్డింగ్ల వరకే ఉండాలి. నువ్వు ఈ యొక్క తుపాకీ లైసెన్స్ తుపాకుల ద్వారా తీసుకొచ్చి మరి బాధితులను అక్కడ భయభ్రాంతులకు గురి చేయడం తప్పండి రంజిత్ రెడ్డి గారు. జలవిహార్ రామరాజు గారు గిట మీరందరూ మీరంతా కలిసి మీరు ఇక్కడికి వచ్చి ఈ రౌడీ ప్రోత్సాహాలను తగ్గించుకోవాలి. ఇది ఏమి మీరు సిటీలా లేకపోతే వికారాబాద్ సైడ్ చేసినట్టు చేస్తే మాత్రం ఇక్కడ ఊరుకునేది ఉండదు. మీ ఎంబడి గవర్నమెంట్ ఉండొచ్చు, పోలీసు ఉండొచ్చు, కానీ ప్రజాబలం కింద మీరంతా చీపురులతో సమానము, కొట్టుకపోతారు. కాబట్టి రంజిత్ రెడ్డి గారు మీరు ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి మచ్చ చేస్తురా అని అందరూ అంటా ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారికి మచ్చ చేస్తురా, మీరు మీరు వాళ్ళతో కలిసి చేస్తురా తెలియదు. కాబట్టి మీరు దయచేసి చెప్తున్నా, దొంగతనంగా నీళ్లు తీసుకపోయినావు కలెక్టర్ ఆఫీస్ ముంగంట నుంచి, మరి అంతే విధంగా దొంగతనంగా పైపులు వేసుకపోయినావు, నువ్వు దొంగతనంగా బెదిరిస్తా ఉన్నావు మా ప్లాట్ యజమానులను, మా రైతులను, రోడ్లు బంద్ చేసినావు. అది ఒక పంచాయతీ లెవెల్లో నువ్వు రోడ్లు బంద్ చేయడానికి నీకు ఎలాంటి హక్కులున్నాయి? మరి వెంటనే కలెక్టర్ గారు, మెజిస్ట్రేట్ గారు కాబట్టి పక్కనే ఉండరు, మీరు వెంటనే మరి పంచాయతీ అధికారులను కానీ మున్సిపల్ అధికారులను కానీ పంపించి ఎంక్వైరీ చేయించి ఆ గేట్లని రిమూవ్ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నేను రైతు సంఘాల తరపు నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీకు దయచేసి కలెక్టర్ గారు మీకు చెప్తా ఉన్నాను, మీరు సిపి చెప్తారా ఎవరైతే బందోబస్తు తీసుకొచ్చి అక్కడ మరి గేట్లను రిమూవ్ చేయండి, మా యొక్క రైతులను లోపలికి పోనివ్వండి, మాకు అందులో గవర్నమెంట్ పొలాలు ఉన్నాయి, మా సొంత పొలాలు, మా రైతుల పొలాలు ఉన్నాయి, ప్లాట్లు ఉన్నాయి, కావున రోడ్లని యథావిధిగా వదిలేయలేమని కోరుతా ఉన్నాను.
ఎంతటిదమ్మో నా చెల్లమ్మ. ఆ పోరు పోరు గాడిలో నా నా చెల్లమ్మ, పోరు జెండలెత్తారావే నా చెల్లమ్మ. నువ్వు నేను ఏకామైతే నా చెల్లమ్మ, దోపిడోడు ఏకాగోడే నా చెల్లమ్మ. నువ్వు నేను ఏకామయ్యి నా చెల్లమ్మ, దోపిడోని తరిమి కొడదాం నా చెల్లమ్మ.
మరి ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం వచ్చి మరి ఇటువంటి జరగడం మాకు సిపిఐ పార్టీగా మేము సిగ్గుపడతా ఉన్నాం. ఇది దాదాగిరి గుండాగిరి చేస్తే తెలంగాణ రాష్ట్రంలో అనేక పోరాటాలు చేసిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. ఎవరైనా సరే ఇప్పుడు ఆయన ఎక్కడి నుంచో యూపీ నుంచి వచ్చిండు, యూపీ నుంచి వచ్చిన అతను ఆయన ఏదో తరిమేల కొడతామా అని ప్లాట్లలో పోయి మట్టి పోసి కబ్జాలు పెట్టి అది చేస్తే కుదరదు. తక్షణమే అదేదో ఆరు ఆరు కోట్ల ఆరు అరవై ఒక్క లక్ష ఏదో రావాల్సి ఉందట, ఆ పేమెంట్ చేసేయండి. నువ్వు కావాలంటే అది రెన్యువల్ చేసుకో, నేను లీజ్ తీసుకున్నా రెన్యువల్ చేసుకో. మేము ఆ పెద్ద మనుషులుగా మీకు సూచన చేస్తాము. డబ్బు ఒక ఎత్తు, డబ్బు పనికిరాదు, ప్రజా బలం ముందు డబ్బు పనికిరాదు. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్రానికి మచ్చదేవద్దు. ప్రధానంగా షామీర్పేట మండల కేంద్రంలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్లో మరి ఇక్కడ ఈ ధర్నా చేయడం అంటే నిజంగా అది ఆయన దగ్గరికి వెళ్ళాలి. నిజంగా రేవంత్ రెడ్డి గారు ఉంటే ఉండొచ్చు, ఆయన చేయమని చెప్పాడు కదా. అధికారులు ముఖ్యమంత్రి చెప్పాడు, కానీ ఆయన కింద ఉన్నటువంటి వీళ్ళు తక్షణమే మరి ఇది ఎవరో ఒకరు చొరవ చూపి అధికారులు రేవంత్ రెడ్డి గారు దీన్ని తక్షణమే స్పందించి ఎవరెవరు చొరవ చూపించి సమస్య తక్షణం పరిష్కారం చేయాలని తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే అంచెలంచెలుగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కమ్యూనిస్ట్ పార్టీ మద్దతు తెలుపుతూ వారికి మద్దతు తెలుపుతూ.
భూ సభలుడి భూ బాధితులంతా కలిసి దండే గట్టిండ్రో, భూ బాధితులంతా కలిసి దండే గట్టిండ్రో, భూముల రక్షణకై పోరే చేసిండ్రో, భూముల రక్షణకై పోరే చేసిండ్రో, మాకులా గుండెలు వదిలిపోవాలి.
ముందు మేడ్చల్ మల్కాజ్గిరి అక్కడ కలెక్టరేట్ కార్యాలయం ముంగట ధర్నా చేసిండ్రు. ఇప్పుడు Etela Rajender M P, B J P M P Etela Rajender ఇంటి ముట్టడికి వచ్చిండ్రు. ఈ బాధితులందరూ ఒకసారి చూద్దాం.
రావాలి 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 రావాలి
రాజేంద్రన్న రావాలి, రాజేంద్రన్న రావాలి, రాజేంద్రన్న రా.
రావాలి రావాలి
ఇటు ఇటు అగో ఇటే కూసరే కూసరే.
రావాలి రావాలి
అరే
రావాలి రావాలి.
అరే అరే పార్లమెంట్
అరే పేదలకు అండవన్నా నువ్వు, మాకు మాకు బలం నువ్వు, పేదవారికి నువ్వు పెద్ద అండవు, దేవునివి.
అండ పేదలు కానీ
ఇక మాకు నువ్వు నువ్వు కాకపోతే మాకు దిక్కు లేదు.
అబ్బో
ఇల్లు కాబట్టి అరే దేవాలయం మాకు, మీరే దిక్కు మాకు.
అరే ఇల్లు కాబట్టి మీరు మీరు స్థానిక పార్లమెంటు సభ్యులు, అన్ని పార్టీలకు ఇచ్చినాము, స్పందించడం లేదు. ఇప్పుడు అన్ని పార్టీలకు రిప్రజెంటేషన్ చేసినాము, దశల వారీగా చేస్తున్నాము.
కపిల్ సాబ్
అయినా ప్రెస్ మీడియా ఇదంతా ఉండగా
అట్లా ఉన్నవాడు బాగుండదు.
ఏం ఇప్పుడు దశల వారీగా కార్యక్రమం ఒకటి రెండు మూడు. ఆయన చర్చలకు వస్తా అంటాడు, వస్తలేడు. మాయ మాకు న్యాయం చేస్తా అంటాడు, చేయడం లేదు. బాధితులంతా బాధపడుతున్నారు. ఆయన గేట్లు మూతేస్తున్నాడు, వ్యవసాయదారులు భూములు పోనివ్వడం లేదు, ఈ ప్లాట్లను మొత్తము కబ్జా చేస్తున్నాడు. ఎంత భయంకరం అంటే కూర్చున్న దగ్గర మూడు దఫాలుగా ముఖాముఖి కూర్చున్నాం. కూర్చున్న వద్ద డెఫినెట్ ఇది అదే చేసుడే ఏం లేదు, కబ్జా చేస్తాం, ఏం చేస్తాం అనుడు, లీగల్ నోటీస్ పంపడు, ఈ భూమిని ఇది కాదు అనుడు, ఎస్టీపీ అది నీది కాదు అది మాదే అంటాడు. మేము ఏం చేస్తారు, లీగల్ నోటీసులు మేము కేసులు పెడతాను, లీగల్ నోటీసులు, పోలీసు కిందోళ్ళు మీద న్యాయం అంటున్నారు, ఇస్తాం ఏ అంటున్నాడు. ఇన్ని దఫాలు చేసిన తర్వాత ఇక బాధితులకు ఎవరు న్యాయం? అన్ని పార్టీలో చెప్పినాం, ఈవెన్ కాంగ్రెస్లో కూడా అందరికి చెప్పినాం. చెప్తే వస్తాం చేస్తామన్నారు. ఎవరు చేయదు. మరి డబ్బు బలమా, మరి ఏం బలము, అధికార బలమా ఏమో తెలియదు. ప్రతిపక్ష పార్టీలో మీరన్న ఉన్నారు, పార్ల స్థానిక పార్లమెంటు సభ్యులు, మీరు పక్కనే కూత దూరంలో ఉన్నారు ఇల్లు, అక్కడ ఉన్న ప్రజలందరూ మీరంటే బాగా అభిమానం. వారు కూడా మరి న్యాయం పేదలకు అండగా ఉండేటువంటి వారు, మీరు అన్యాయం జరిగితే ఎదిరించేవారు. కాబట్టి మీరన్నా మరి వీళ్ళకి సాయం చేయాలి కదా, దానికోసం మరి తప్పదు. ఇక మేము మిమ్మల్ని పట్టకపోతే ఎవరిని పడతాం?
చివరి పడ్డపోతే రంజిత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేస్తాం, చివరికి ఏదైనా చేస్తాం. లేకపోతే వాళ్ళందరూ వచ్చి ఇక మరి ఎక్కడనో కాడ ఆత్మహత్య, వాళ్ళందరూ వచ్చి ఆత్మహత్య చేసుకుంటారు. ఇక కొట్లాడి కొట్లాడి ఏం చేస్తారు?
అది ఓ అది రెండు వేల ఒకటి నుంచి మూడులో అది ఓపెన్ వెంచర్ అనేది.
అయ్యో ఎనిమిది
ఓపెన్ వెంచర్ గేట్ పెట్టడానికి ఉండదు. అది దానికి అన్ని గేట్లు ఎక్కడెక్కడ బంధనతో గేట్లు పెట్టి, ఇంతకుముందుకు డిపిఓ మేడం ఉంటే ఆమె గేట్లు అన్ని తొలగించేసింది, తీసేసింది. ఇది ఓపెన్ వెంచర్ గేట్లు పెట్టొద్దు, ఎక్కడ రైతులకు కానీ ఇతరులకు కానీ ఇబ్బంది చేయొద్దని చెప్పింది. ఈయన రంజిత్ రెడ్డి గారు మళ్ళీ ఎల్ ఎల్ ఎల్సీఎల్టీ నుంచి తీసుకున్నాక ఎన్సీఎల్టీ నుంచి తీసుకున్నాక ఎక్కడెక్కడ గేటు పెట్టాడు, లైసెన్స్ గన్స్, ఆర్మీ ఎక్స్ ఆర్మీలతో లైసెన్స్ గన్స్ ఆ మొరం కుప్పలు తీసుకొచ్చి మాకు రోడ్ల మీద మాకు ఈ ప్లా ఈ ప్లాట్లకు మెంబరు మా ప్లాట్లలో పోకుండా మనల్ని ఇబ్బంది పాలు చేసుడు, కాలిస్తే మీకు ఎవరు దిక్కు అనే విధంగా బెదిరిస్తున్నారు. చాలా ఘోరం అంటే ఘోరమైన పరిస్థితి. అందులో ఒక భయం ప్రాంతులకు ఏర్పడే విధంగా లియోనియా లోపల చేస్తున్నారు. ఆయనకు ఉన్నాయి ఎనిమిది బిల్డింగ్స్ కొన్నాడు, ఆయనకు పార్కింగ్ it లేదు.
బిల్డింగ్లు బిల్డింగ్
నీ దానికి ఏదైనా ప్రొటెక్షన్ చేసుకో, మేము వద్దంటలేము. మమ్మల్ని ఊళ్ళో నుంచి వచ్చేటోళ్ళం కానీ మా లోపల ఉన్న ప్లాట్లలో కానీ ఇబ్బంది పెట్టకని చెప్పి మేము బదిలాడుతా ఉన్నాం.
ఓన్ బిల్డింగ్లు కట్టుకుని వాళ్ళు ఉండేటోళ్ళు కూడా పోకుండా కూడా దారి రోడ్లు క్లోజ్ చేసుడు.
ఉండడం అంటే నేను పోలీసులే, నువ్వు దానికి ఒకటి ఏది లేదా. ఇప్పుడు గ్రేటర్ కమ్యూనిటీ పాస్ ఇస్తాము, లియోనియా పాస్ లేదు, ఏదైనా లోపల ఓనికిటీ లేదు, ఇబ్బంది పెట్టుకోము.
हम खुद का खुद का बिल्डिंग में गए तो भी हमारे ऊपर
నైట్ నైట్ మట్టి పోయడం.
ఈయన ఐదు ఎకరాలు ఉందన్న, ఎనిమిది ఐదు ఎకరాలు ఉంది.
उल्टा केस डाल रहे हैं।
అలా మన హోటల్ మేనేజ్మెంట్ కట్టిండు
ఈయన మేనేజ్మెంట్ కట్టి ఆయన డబ్బులు రావాలి, ఆరు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు రావాలి. లీజ్ అయిపోయింది, అవి అయిపోయిన
అంటే వాళ్ళు వాళ్ళు మూడు నెలలే కదా వచ్చి వా- వాళ్ళది బాకీనా, అంతకుముందు వాడు బాకీలున్నా?
ఇది కంటిన్యూస్ గా ఉంది సార్.
ఇయర్లీ
కంటిన్యూషన్ వాళ్ళ బ్యాంకు ద్వారా వీళ్ళకి
ఎల్ ఎన్సిఎల్టీ బ్యాంక్ నుంచి
అంటే ఇది చేసినప్పుడు పాత బాకీలకి ఇవ్వని చెప్పి రాసిందా మరి?
రాసి ఇచ్చిళ్ళు ఉన్నాయని.
Yes sir,
yes total agri total
ఎన్జిఎల్టీలో కూడా పేసింది.
నువ్వు ఒక పని చేయి. అంటే మీరు ఇప్పుడు కలెక్టర్ కలెక్టర్ గారికి ఇచ్చిండ్రా,
ఇచ్చినాం, అది
ఇచ్చినాం.
దరఖాస్తు ఇచ్చిండ్రా?
ఇదివరకు కూడా మూడు సార్లు ఇచ్చినాం. ఈ అధికారి ఇస్తాను కదులుతలేదు, ఏం చేయాలా?
పోలీసు వ్యవస్థ సపోర్ట్ చేస్తలేదు దీనికి, ఎందుకు ఏంది అనేది చెప్పేసి వీళ్ళని కూర్చుండబెట్టడు, పోలీసు వాళ్ళు మాట్లాడిపించారు, మనం మాట్లాడిపించారు కదా
మేము ముఖాముఖి పోలేదు, కూర్చున్నాయా సాయంత్రం వరకు ఫైనల్ అంటాడు, ఫైనల్ పది నిమిషాలు సాయంత్రం లేదు.
సార్తో మాట్లాడుతుంది. ఇప్పుడు
మళ్ళీ
ఇక మాకు ఎవ్వరు దిక్కుదోసని పరిస్థితులు, అందరు దిక్కుదోసని పరిస్థితులు నీ దానికి వచ్చామన్న.
ఇంత బలం ఎవరు?
ఏంటంటే నువ్వు గలం విప్పి మాట్లాడతావు కాబట్టి నీ దానికి వచ్చాము.
అంటే నాకు విషయం తెలియదు కదా.
అదే
అంటే ఒక్క మాట, ఇది గవర్నమెంట్తో ఏమైనా సంబంధం ఉందా, ఓన్లీ ప్రైవేట్ వ్యక్తుల మీద సంబంధం అనేది?
లేదు, గవర్నమెంట్తో సంబంధం ఉందనే కనబడుతుంది. ఎందుకంటే పోలీసు వ్యవస్థ ఇవంతా చూస్తుంది.
ఏంటి ఇష్యూ? ఆహా దీనిది కాదు ఇష్యూ,
ఇష్యూ ప్రైవేటే, ప్రైవేట్ ప్రైవేటా?
ప్రైవేటైజేషన్ మన గవర్నమెంట్కి మనకు సంబంధం ఏం లేదు.
గవర్నమెంట్ సంబంధం లేదు. బ్యాంకు బ్యాంక్ కూడా ఆయన మీద కేసు పెట్టింది. అవన్నీ ఉన్నాయి. కూర్చుంటే లీగల్గా ఆయనకి ఏమున్నాయో తీసుకొని, వీళ్ళు లీగల్గా ఇల్లీగల్గా మనం పోయేది లేదు, ఆయన ఇల్లీగలా మనం ఇల్లీగల్గా కూర్చుంటే పేపర్ టు పేపర్ ఫైనల్ అయింది కదా.